నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలోని తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నికల గురించి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలతో సమీక్ష నిర్వహించిన సర్వేపల్లి శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. తిరుపతి పార్లమెంట్లో డాక్టర్ గురుమూర్తి గారికి సర్వేపల్లి నియోజకవర్గం నుంచి భారీ భారీ మెజార్టీ కానుకగా ఇద్దామని దిశానిర్దేశాలు తెలియజేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు.
ఇరవై ఎనిమిది ఓట్ల మెజార్టీతో గెలిచారు. అధికారం వచ్చిన తర్వాత భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని మనం అమలు చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనందరం దృష్టి పెట్టాల్సింది, మనందరం ఆలోచన చేయాల్సింది ఏ విధంగా ఎన్నికలు నిర్వహించాలి, ఏ విధంగా ఎన్నికల్లో పనిచేయాలి, ఏ విధంగా భారీ మెజారిటీ సాధించేటువంటి దిశగా ఆలోచన చేయాలనేటువంటి సందర్భం. ఏ ముఖ్యమంత్రి ఎవరు ఆలోచన చేయని విధంగా భారతదేశంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలకు రూపకల్పన చేశారు. ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆలోచన చేస్తే కొంతమంది ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు కొన్ని పనులు చేశారు, కొన్ని పనులు చేయలేకపోయారు, కొంతమంది అబద్ధాలు చెప్పి మోసం చేసి వెళ్ళిపోయారు. వీటన్నిటికీ భిన్నంగా సుమారు ఇప్పటికి తొంభై ఐదు శాతం మేరకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసి చూపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు తిరుపతికి సంబంధించినటువంటి పార్లమెంటు జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో నిన్నటి వరకు మొన్నటి వరకు ఎక్కడా కనిపించినటువంటి వ్యక్తులు ఈరోజు ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నారు. బయటకు వచ్చి ఈరోజు వాళ్ళకి సంబంధించినటువంటి వాటిలో మామూలుగా మనం అంటాం, ఏదైనా అవకాశం వచ్చినప్పుడు పగటి వేషగాళ్ళు వస్తుంటారని చెప్పి చెప్పి కాబట్టి ఈరోజు ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా పగటి వేషగాళ్ళు అవతారం ఎత్తి ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎప్పుడూ కనిపించినటువంటి వాళ్ళందరూ ఈరోజు వీధుల్లో ప్రచారంలో కనిపించేటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకనే కాలం చెల్లినటువంటి సిద్ధాంతాలతో తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకున్నటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నా వాళ్ళందరినీ నేను